om గం గణపతే నమః. om ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ video ద్వారా 2019వ సంవత్సరంలో మార్చి 13వ తేదీన జరగబోయే గురువు యొక్క తాత్కాలిక సంచారము అంటే Athisaram వలన ఏ రాసుల వారికి ఎలాంటి అత్యుత్తమైనటువంటి ఫలితాలు లభించబోతున్నాయి అన్న అంశాల్ని తెలియజేయబోతున్నాను. అసలు గురువు యొక్క Athisaram అంటే ఏమిటి అన్న విషయం మొదట తెలుసుకుందాం. Athisaram అంటే వేగంగా ప్రయాణించడం అని అర్థం. ప్రస్తుతము గురు భగవానుడు కాలపురుషతత్వంలో తీసుకున్నట్లయితే మేషరాశి నుంచి 8వ ఇంట్లో ఉండడం అంటే వృశ్చిక రాశిలో ఆసీనుడై ఉన్నాడని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ 13వ తేదీన వృశ్చిక రాశి నుంచి చక్కగా అతిసార వేగంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అంటే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాల మీద ప్రయాణం చేస్తూ ఆ వేగంతో ముందుకెళ్లడం వల్ల మూలా నక్షత్రంలో కూడాను అతను ప్రయాణం చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే 13/3/2019 నుంచి అలాగా దాదాపు 66 రోజుల నుండి 75 రోజుల మధ్యలో ఈ యొక్క ధనుస్సు రాశిలోనే ఉండడం జరుగుతుంది. అంటే తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి 2018 అక్టోబర్ నెల 4వ తేదీన రావడం జరిగింది గురువు. అక్కడి నుంచి ఇప్పుడు 13వ తారీఖున Athisaram పొంది చక్కగా తన యొక్క స్వక్షేత్రమైన ధనుసులోకి ప్రవేశించడం జరుగుతుంది. దాదాపు ఇక్కడ ఈ Athisaram చేసేటప్పుడు వృశ్చికంలో ఉండడం వచ్చి ఒక సంవత్సరం పాటు ఉండడం జరుగుతుంది. ఈ అతిసార ప్రయాణంలో దాదాపు 20 నెలలు ఇలాంటి ప్రభావాన్ని కలిగి ఉండడం జరుగుతుంది. ఈ 20 నెలల రోజులలోనే ఈ యొక్క 66 నుంచి 75 రోజుల పాటు ధనుసులో ఉండడం అనేది తాత్కాలికమైన సంచారమే, పర్మనెంట్ అక్కడే ఉండడు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి రావడం జరుగుతుంది వృశ్చికంలోకి. అలా వృశ్చికంలోకి వచ్చిన తర్వాత 28/10/2019 నాటికి వృశ్చికం నుంచి మళ్ళీ ధనుసులోకి శాశ్వతంగా గురు సంచారం అనేది జరగబోతుందన్న విషయం మనకందరికీ తెలిసింది. అయితే ఈ Athisaram వలన ఎలాంటి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి అన్నదాన్ని మనం ఇప్పుడు పరిశీలనలోకి తీసుకుంటాం. ఏ రాసుల వారికి బాగుండబోతుంది అన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రస్తుతం ఒక్కొక్క రాశి గురించి తెలియజేస్తాను.
కర్కాటక రాశి వారికి 2019వ సంవత్సరం మార్చి 13వ తారీఖున Guru భగవాన్ యొక్క Athisaram జరిగిన తర్వాత ఏ విధంగా ఉందని కానీ మనం పరిశీలించినట్లయితే చక్కటి అభివృద్ధి, అంటే వృత్తి వ్యాపారాల్లో కానీ, అలాగే వారి యొక్క ఆధ్యాత్మిక చింతనలో కానీ, డబ్బు విషయంలో కానీ కొదవే లేదు అని ఖచ్చితంగా చెప్పవచ్చండి. ఎలాగంటే మార్చి 13వ తేదీ 2019న Guru భగవానుడు చక్కగా వృశ్చికము నుంచి ధనుసులోకి Athisaram చెంది రుణ రణ రోగస్థానమైన 6వ ఇంటిని అధిరోహించడం జరుగుతుందండి. అంతకు మునుపే 7వ తేదీ మార్చి నెల 2019న రాహు భగవానుడు సంచారం జరిగి రాహు భగవానుడు అయన వేయన శయన స్థానమైనటువంటి భోగస్థానమైన 12వ స్థానానికి చేరడం జరిగింది. రాహు కేతు భగవానుడు చక్కగా 6వ ఇంట్లోనే శని భగవాన్తో కలిసి ఉండడం జరుగుతుందండి. ఇలాగ చూసినట్లయితే 6వ ఇంట్లో కేతు భగవానుడు ప్రవేశించడం వల్ల ఒకవేళ ఆ కుటుంబంలో ఎవరైనా కర్కాటక రాశికి చెందిన వారుంటే కొద్ది అనారోగ్యం ఎక్కువగా జరిగి తగ్గకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది అని చెప్పొచ్చండి. అయితే ఇక్కడ 9వ స్థానాధిపతి అంటే భాగ్యస్థానాధిపతి అయినటువంటి Guru భగవానుడు షష్ఠమ స్థానంలో ప్రవేశించడం, అది కూడా పంచమ స్థానం నుంచి షష్ఠమ స్థానంలోకి ప్రవేశించడం జరిగింది కనుక మీ యొక్క గృహంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం ఉంటుందండి. ఇంతవరకు ఆ గుడికి వెళ్ళలేదు, ఈ గుడికి వెళ్ళలేదు, మేము దాన ధర్మాలే చేయలేకపోయినాము అనుకున్నటువంటి వారు చక్కగా దాన ధర్మాలు చేయవచ్చండి. అంటే పూర్వ పుణ్యస్థానమైనటువంటి ఆ యొక్క 9వ స్థానం భాగ్యస్థానం వల్ల తండ్రికి అన్నింట్లో కూడా విజయాన్ని చేకూరుస్తూ ఉంటుందండి. అంటే భాగ్యస్థానము బలమైనది అని చెప్పవచ్చు ఇప్పుడు. అదేవిధంగా Guru భగవానుడు తన యొక్క 6వ ఇంటి నుండి 5వ దృష్టితో కర్మస్థానము రాజ్యస్థానాన్ని చూడడం వల్ల కొంతమందికి ఈ యొక్క వృత్తి వ్యాపారాలు చేస్తున్నటువంటి దీన్ని నిలిపేసి వేరే వ్యాపారం చేద్దామా అనే ఆలోచన పుడుతుందండి. కానీ ఈ 66 రోజుల నుంచి 75 రోజుల మధ్య మీరు అలాంటి ప్రయత్నాలు చేయకండి. ఉద్యోగంలో కూడాను సాటిస్ఫాక్షన్ లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది కనుక కొద్దిగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అలాగే మీ యొక్క స్థానంలో గమనించినట్లయితే ముఖ్యంగా 9వ స్థానం అంటే 9వ దృష్టితో మనం కానీ Guru భగవానుడు కానీ చూసినట్లయితే చక్కగా మీ ఇంటి యొక్క ధనస్థానాన్ని చూడడం జరుగుతుందండి. ధన వాక్కు కుటుంబ స్థానాన్ని ఎవరైతే చూస్తారో, గురువు చూస్తాడో, అప్పుడు వారికి ఇంట్లో పంట పండినట్లే అండి, డబ్బుకు కొదవ ఉండదు. అయితే ఆడంబర ఖర్చులు జరుగుతాయి. ఎందుకంటే వ్యయ స్థానం మీద కూడా గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల శుభ ఖర్చులు జరగడానికి అవుతుంది. కుటుంబంలో ఎవరైనా చదువుకోవాలనుకుంటే వాళ్ళకి ఖర్చు పెట్టవలసి ఉంటుంది. కుటుంబంలో వివాహం జరగాలన్నా వాటికి ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అలాగే మీరు ఒక విధంగా చెప్పాలంటే ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలి, ప్రమోషన్ పొందాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గురువు యొక్క దృష్టి వ్యయస్థానం మీద కూడా పడుతుంది 7వ దృష్టితో. అందుకని ఇలాంటి విషయాలు చెప్పడం జరుగుతుంది. ఇలాగా చక్కగా మీరు వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ ఉద్యోగంలో ఉన్నతి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక చింతనతో మీరు సుదూర ప్రాంతాలు ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇన్నాళ్లుగా ఇతర దేశాలకు వెళ్ళాలనే కలలు పండకుండా ఉంటే ఈ యొక్క 66 రోజుల నుంచి 75 రోజుల మధ్యలో పండబోతున్నాయని చెప్పవచ్చు. అలాగే చూసినట్లయితే మీ యొక్క కర్కాటక రాశిపైకి 9వ దృష్టితో గురువు యొక్క అనుగ్రహం ఉంది కనుక చక్కటి ఫలితాలు మీరు పొందబోతున్నారండి. ఇది 100కి 100% జరగబోతుంది. అలాగే అంటే కర్కాటక రాశికి అధిపతి అయినటువంటి కర్కాటక రాశ్యాధిపతి అయినటువంటి చంద్ర భగవాను కూడాను ఇక్కడ యోగించడం జరిగింది. మీకు ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ధన వాక్కు కుటుంబ స్థానమైనటువంటి సింహరాశి పైన ధనుస్సు రాశి నుండి గురువు యొక్క 9వ దృష్టి పడడం వల్ల మీకు ప్రభుత్వ రంగంలో, ప్రభుత్వ రాజకీయ రంగాల్లో అత్యుత్తమైన గౌరవం లభించబోతుందని చెప్పవచ్చు. ఒకవేళ మీకు దశ భుక్తి అన్ని సమంగా కరెక్ట్గా ఉన్నాయనుకోండి, ఇంకా అత్యుత్తమ ఫలితాలు వస్తాయి. ఒకవేళ మీరు మీ యొక్క జాతక పరిశీలన మా నుండి తెలుసుకోవాలంటే ప్రపంచంలో ఏ మూల నుండైనా మా video ను చూస్తూ స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేయగలిగితే చక్కగా విశ్లేషించగలం. మరో అంశంతో మరొక రాశితో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.